ఈరోజు మనం చేసుకునే ఈ కర్రీని నార్త్ సైడు Kadhi అంటారండి. దీన్ని మెయిన్గా శనగపిండి ఇంకా పెరుగు యూస్ చేసి చేస్తారు. సో 1.5 కప్పు శనగపిండి పడుతుంది. ఇంకా గ్రేవీ కోసం పెరుగు తీసుకోవాలి. అది కాకుండా ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ తీసుకోకండి, హాఫ్ స్పూన్ మాత్రం సరిపోతుంది. తర్వాత గ్రేట్ చేసిన అల్లము, ఇంకా పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయల కారం తప్ప వేరేగా మనం పెద్దగా కారం ఏం వేయమండి. సో మీకు ఎంత కారం కావాలి అనుకుంటే దాన్ని బట్టి అన్ని పచ్చిమిరపకాయలు మీరు తీసుకోవాలి. సో నెక్స్ట్ పార్ట్ చూద్దామండి. ఇక్కడ మనం శనగపిండి టోటల్గా మనకి 1.5 కప్పు పడుతుందండి. అందులో ఒక కప్ ఏమో మనం పకోడీలు చేసుకోవడానికి యూస్ చేసుకుంటాం. ఇంకో హాఫ్ కప్ ఏమో పెరుగుతో కలిపి ఇదే కర్రీకి గ్రేవీ చేసుకోవడానికి మనం యూస్ చేస్తాం. సో మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఒకటే మెజర్మెంట్ కప్ తీసుకోండి. సో ఫస్ట్ ఈ ప్రాసెస్లో మనం పకోడీలు ఎలా చేసుకుందామో చూద్దాము. మీరు ఈ పిండి కలుపుకునే ముందు నేను కూడా ఆల్రెడీ జల్లించి డబ్బాలో వేసుకున్నానండి, జస్ట్ 5 మినిట్స్ ముందే. సో ఇది కలుపుకునే ముందు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, దీన్ని జల్లించి వేసుకోండి. ఈవెన్ ముందు క్లీన్ చేసిందైనా సరే కలుపుకునే ముందు జల్లించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల అది కొంచెం మనం పిండి నీటితో కలిపి పెట్టినప్పుడు మనకి పకోడీలు వేసినప్పుడు స్పంజ్ లాగా వస్తాయి. సో ఫస్ట్ మనం ఈ ఒక కప్పు వేసుకున్నాము. ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళను కలుపుకొని ఉండలు రాకుండా కలుపుకోవాలండి. ఇందులో మనం నీళ్ళు తప్ప వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయడం లేదు, ఉప్పు కూడా వేయడం లేదు మనం, ఎందుకంటే అది అవసరం లేదు. గ్రేవీలో ఉన్న మసాలా ఇది తీసుకుంటుంది. సో ఇది చప్పగా ఉంటేనే బాగుంటుందండి. సో నీళ్ళు ఒకేసారిగా పోసుకోకండి, నెమ్మది నెమ్మదిగా నేను పైన ఎలా పోసుకుంటున్నానో మీరు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే మీకు ఉండలు కట్టకుండా ఉంటుంది. దీన్ని మనం కర్రీ చేసే ముందు 20 మినిట్స్ ముందుగానే ఇది కలిపేసి పెట్టుకుంటే మనం పకోడీలు చేసుకునే టైంకి మనకి ఇది కొంచెం నాని మనకి పకోడీలు బాగా వస్తాయి. కన్సిస్టెన్సీ మనం ఎప్పుడు యూజ్ చేసే పకోడీల్లా గట్టిగా కాకుండా దీన్ని జారుగా మనం కలుపుకోవాలండి. అంటే స్పూన్తో తీసుకుంటే కొంచెం జారే విధంగా ఉంటుంది కదా, అలాగా కలుపుకోవాలి. సో ఇంకొంచెం నీళ్ళు కలుపుకుంటే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది వస్తుంది.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక 20 మినిట్స్ పాటు ఉంచేద్దామండి. తర్వాత ఈ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ పాటు మనం బాగా విస్క్ చేసుకోవాలి. సో 20 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక 5 మినిట్స్ కంటిన్యూస్గా ఆపకుండా విస్క్ చేసుకుందాము. సో దీనివల్ల మీకు 5 మినిట్స్ తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఎంతైతే మనం శనగపిండి కలుపుకున్నామో ఆ శనగపిండి కొంచెం ఉబ్బినట్టుగా వస్తుందండి. సో పకోడీలు వేసుకునే జస్ట్ మనం ఇది కళాయిలో నూనె పెట్టుకొని ఆ నూనె వేడెక్కే లోపల దీన్ని 5 మినిట్స్ పాటు విస్క్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి దీని కన్సిస్టెన్సీ ఇప్పుడు మనం నానబెట్టిన దానికన్నా కొంచెం ఇది పొంగినట్టుగా కనిపిస్తుంది. ఇంకా మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా మనం స్పూన్ యూస్ చేసి పకోడీలు వేసుకున్నట్టయితే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, నేను కళాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ తీసుకునేటప్పుడు ఎక్కువగా పకోడీలు మునిగేటట్టుగా ఆయిల్ ఎప్పుడూ తీసుకోకూడదండి. చాలా కొంచెం తీసుకోవాలి. హాఫ్ పకోడీ నూనెలో ఉండేటట్టుగా, ఇంకా హాఫ్ పకోడీ పైన ఉండేటట్టుగా మాత్రమే అంత ఆయిల్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత నేను ఇదే పకోడీ చేసిన కళాయిలోనే నేను మళ్ళీ గ్రేవీ కూడా చేసుకుంటాను. సో మనకి ఇంత ఆయిల్ అయితే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం స్పూన్తో పకోడీ తీసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి అది మనం వేసుకుందామండి. ఇలాగా పకోడీలు కొంచెం ఫ్లాట్ అయిపోతాయండి, ఎందుకంటే మనం లిక్విడ్గా ఉండడం వల్ల ఫ్లాట్గా అయిపోతాయి. అయినా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదండి. శనగపిండి కనుక బాగుండి మనం బాగా 5 మినిట్స్ కనుక విస్క్ చేసినట్లు అయితే పకోడీ అది ఫ్రై అయినప్పుడే ఇలాగ పైకి లెగుస్తుందండి, ఉబ్బుతుంది. నాకైతే ఇక్కడ ఉబ్బలేదు కానీ అంతగా, మేబీ నేను విస్క్ చేసే టైం తక్కువ అయి ఉంటుంది, ఉబ్బలేదు. మామూలుగా అయితే ఇది వేసింది వేసినట్టుగా ఉండకుండా కొంచెం పైకి లేస్తాయండి. నాకు మాత్రం ఫ్లాట్గానే ఉండిపోయాయి. సో ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద వీటిని మరీ డార్క్గా కాకుండా జస్ట్ వేగేయి అన్నట్టుగా దీన్ని ఫ్రై చేసుకోవాలి అండి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే బాగా క్రిస్పీ అయిపోయి గ్రేవీ లోపలికి వెళ్ళడానికి మనకి ఛాన్స్ ఉండదు. సో అందుకనే ఎక్దమ్ ఫుల్ ఫ్రైగా అయితే చేయకండి. నేను జస్ట్ నార్మల్గా ఫ్రై చేశాను. ఫ్రై చేసి తీసేసాను.
సో ఇప్పుడు పార్ట్ 2 ఏంటంటే గ్రేవీ చేసుకుంటాము. గ్రేవీ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటి అని తీసుకున్నాం. ఇందులో మనకి గ్రేవీకి కావాల్సింది నేనైతే 2 కప్పుల పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగుని ఫస్ట్ బాగా విస్క్ చేసుకోవాలండి. ఈ స్టెప్ కంపల్సరీ స్టెప్. ఇది కానీ మనం కరెక్ట్గా విస్క్ చేసుకోకపోతే మనం గ్రేవీ వేసి శనగపిండి కలిపి గ్రేవీ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందంటే పెరుగు వేడికి ఇరిగిపోయినట్టుగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుందండి. అది చూడ్డానికి కూడా అంతగా బాగోదు. అందుకని దీన్ని బాగా బాగా స్మూత్గా అయ్యేటట్టుగా విస్క్ చేసుకోవాలి. దీనికి ఒక 5-10 మినిట్స్ టైం పట్టచ్చు. సో ఓపికగా కూర్చుని దీన్ని బాగా విస్క్ చేయండి, లేకపోతే గ్రేవీ అసలు బాగోదు. సో ఇది ఇందాక మనం తీసుకున్న కప్పు. సో ఇదే కప్తో హాఫ్ మాత్రమే తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్పు శనగపిండికి 2 కప్పుల పెరుగు నేను వేస్తున్నానండి. దీంట్లో ఇంకా నీళ్ళు కూడా కలుపుకుంటాము. బట్ ఫస్ట్గా మనం ఏదైతే శనగపిండి ఉందో ఆ శనగపిండి మొత్తాన్ని పెరుగులో బాగా కలుపుకోవాలి, ఉండలా ఏమి లేకుండా. తర్వాత మనం వాటర్ కలుపుకుందాము. సో దీన్ని బాగా విస్క్ చేసుకుందాం. మొత్తం శనగపిండి అంతా వేసేసి విస్క్ చేసుకుందాం. దీన్ని కూడా కావాలంటే మనం కొంతసేపు పెట్టి ఉంచొచ్చండి, ఎందుకంటే మనం పకోడీలు ప్రాసెస్ అయ్యే లోపల దీన్ని కూడా కలిపి పెట్టి ఉంచుకోవచ్చు. కాకపోతే నేను ముందు పకోడీ చేసి తర్వాత మీకు కన్ఫ్యూజన్ అవుతుందని గ్రేవీ పార్ట్ చూపిస్తున్నాను. సో దీన్ని కూడా నేను ఒక 10-15 మినిట్ ఉంచానండి. ఉంచేసి ఇప్పుడు గ్రేవీ తయారు చేసే జస్ట్ ముందుగా నేను ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం సేపు విస్క్ చేసుకుందాము ఒకసారి అంత దగ్గరగా అయ్యేటట్టుగా. ఇప్పుడు నేను దీనికి వాటర్ ఎంత వేయాలి అనేది చూపిస్తాను. సో మనం ఏ కప్ అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేస్తున్నానండి. ఫుల్ కప్ అనుకోండి. సో ఇది కప్ నెంబర్ 1 అండి. ఇక్కడ నార్త్ వాళ్ళు దీన్ని రైస్తో కానీ రోటీతో కానీ తింటారు. సో ఇక్కడ గ్రేవీ కొంచెం పల్చగా ఉంటుంది అండి, అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను. మేము ఇక్కడ ఇలాగే తింటాము. మీకు కనుక గ్రేవీ ఇంకా థిక్గా కావాలి అంటే నేను వేసిన కప్ కన్నా మీరు ఒక కప్ కానీ హాఫ్ కప్ కానీ తక్కువ వేసుకోండి, సరిపోతుంది. సో ఆల్రెడీ మనం ఇందులో ఒక కప్ వేసాము. బాగా ఒకసారి కలుపుకుందాము. సో లిక్విడ్గా ఉంటుంది. సో ఇది రెండో కప్పు అండ్ ఇది మూడో కప్పు.
సో 4 కప్స్. సో 2 కప్స్ పెరుగుకి నేను 4 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఇంకొంచెం చిక్కగా కావాలి అంటే మీరు 2 కప్పులు పెరుగుకి 3 కప్పులు నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది. సో దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. సో దీని తర్వాత మనం గ్రేవీని దీంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసుకుందాం. ఆల్రెడీ మనకైతే పకోడీ రెడీ అయిపోయి ఉన్నాయండి. సో నెక్స్ట్ పార్ట్ ఏంటంటే గ్రేవీని తయారు చేసుకుందాం. దానికోసం ఇందాక మనం ఏదైతే కళాయి పెట్టుకుని ఉన్నామో ఈ గ్రేవీని కూడా నేను కొంచెంసేపు ఉంచానండి, ఒక 5-10 మినిట్స్, అంతకు మించి ఎక్కువ ఏమి ఉంచలేదు. సో నెక్స్ట్ పార్ట్ మనం గ్రేవీ తయారు చేసుకుందాం. సో ఇందాక తీసుకున్న కళాయిలోనే ఆయిల్ తగ్గించాను. ఎక్కువ నూనె ఉంటే మీరు ఆయిల్ తీసేసుకోవచ్చు, నేను కొంచెం ఆయిల్ తీసేసాను. అందులోని ఒక స్పూను జీలకర్ర, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఏదైతే మనం మెంతులు తీసుకున్నామో అది, పచ్చిమిరపకాయలు, ఇంకా మనం తరిమి పెట్టుకున్న తురుగు పెట్టుకున్న అల్లం వేసేద్దాం. దీన్ని కొంచెం లైట్గా ఒక 20 సెకండ్స్ 30 సెకండ్ మాత్రమే ఇలా చేయాలి అండి. దీనిని రంగు మారే వరకు ఉంచకూడదు, ఎందుకంటే ఈ Kadhi అనే రెసిపీకి మెయిన్ ఏదైతే ఉందో అది కలర్ అండి. కలరు మనం ఈ తాలింపు కనుక డార్క్ చేసాము అంటే ఇక్కడ కలర్ మారిపోతుంది. సో మనం ఏదైతే పెరుగు శనగపిండి కలిపి గ్రేవీ చేసి లిక్విడ్ బేస్ ఏదైతే పెట్టుకున్నామో ఆ లిక్విడ్ నేను వెంటనే వేసేసాను. చూడండి, తాలింపు నేను డార్క్ అవ్వనివ్వలేదు, ఎందుకంటే కలర్ కొంచెం కూడా డార్క్ వచ్చింది అంటే ఇది లుక్, అసలు లుక్ టేస్ట్ రెండు అండి, ఒక లుక్ అనే కాదు, లుక్ టేస్ట్ రాదు. అసలు ఈ రెసిపీ అయితే నేను ఎన్నోసార్లు చేసి చేసి చేసిన తర్వాత ఇది నాకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. స్టార్టింగ్లో అసలు నాకు కొత్తలో వచ్చినప్పుడు అసలు ఈ రెసిపీ వచ్చేదే కాదు. సో మీరు ఒక్కసారి గ్రేవీ వేసిన తర్వాత దానిని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకి ఇందులో ఉన్నది పెరుగు. సో పెరుగు వేడి తగలంగానే ఎక్కువ కలపకుండా వదిలేసాము అంటే అది విరిగిపోతుందండి. విరిగిపోయి గ్రేవీ ఒక ముక్కలు ముక్కలుగా అయిపోయి నీరు ఒక సైడు, పెరుగు ముక్కలు ముక్కలుగా ఒక సైడు అయిపోతుంది. సో మీరు గ్రేవీ వేసిన దగ్గర నుండి దాన్ని ఇంకా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నేను వేస్తున్నది పసుపు అండి. పసుపు కూడా చూడండి చాలా తక్కువ వేస్తాను, ఇంకొంచెం పడినా పర్వాలేదు, కొంచెం అనమాట, మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే కలర్ మనకి లైట్గా రావాలి, అంతకు మించి ఎక్కువ డార్క్ అవ్వకూడదు.
ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కదండి, ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రమే కారం వేసాను. చూడండి, నేను అది కలిపినా కూడా పెద్దగా కలర్లో తేడా ఏమీ రాలేదు, జస్ట్ లైట్గా మారింది అంతే, సరిపోతుంది. మనం ఇంకొంచెం పసుపు కావాలంటే వేసుకోవచ్చు, లైట్గా సరిపోతుంది. కాకపోతే ఎక్కువ పసుపు మాత్రం వేయకండి. సో ఇలా కలుపుకుంటూ వదలకుండా ఇంకా కలుపుకుంటూనే ఉండాలి అండి. తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కానీ ఇందులో నెమ్మదిగా మరుగు రావడం స్టార్ట్ అవుతుంది. అంతవరకు మీరు ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మూత పెట్టడం కానీ వదిలేసి వెళ్ళిపోవడం కానీ అలాంటివి చేయకూడదు. ఈ కర్రీ వండేటప్పుడు ఈ కర్రీ ఇంకా స్టవ్ దగ్గరే మీరు ఉండాలండి. చూడండి, నెమ్మదిగా ఉడకడం మీకు కింద నుంచి ఉడకడం మీకు స్టార్ట్ అవుతుంది. సో ఇంతవరకు మనం ఈ రెసిపీలో ఉప్పు వేయలేదండి. సో ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవచ్చు. మన తగినంత దీనికి తగినట్టుగా మనం సాల్ట్ వేసుకుందాం. ఇంకొంచెం బాగా మరిగిన తర్వాత, బాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే రెడీగా చేసి పెట్టుకున్న శనగపిండి తాలూకా పకోడీలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకోవాలి. మామూలుగా అయితే ఇవి ఫ్లాట్గా ఉండవండి, కొంచెం ఉబ్బుతాయి. కానీ ఈసారి నాకు ఎందుకో ఉబ్బలేదు. మీరు ట్రై చేసి చూడండి. అయినా రెసిపీ ఏమీ పాడవదండి, రెసిపీ బాగానే ఉంటుంది. సో చూడండి, బాగా ఇదయ్యాయి. సో నా తాలూకా పకోడీ ఏదైతే ఉంది ఉబ్బలేదు కాబట్టి నేను ఒక 5-10 మినిట్స్ ఎక్కువసేపు ఉంచి నేను అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి, మనకి కళాయికి చుట్టూరా మీగడ కొట్టినట్టుగా పడుతుంది, అంతవరకు ఉంచుకోండి. ఇప్పుడు దీనికి మెయిన్ పార్ట్ తాలింపు వేయడం అండి. ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి కావాల్సిన జీలకర్ర, ఇంగువ, రెడ్ చిల్లీ వేసుకోవాలండి. తర్వాత కలర్ కోసమని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జస్ట్ ఆఫ్ చేసే ముందు మనం ఒక half table spoon red chilli powder వేయాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల దాని టెక్స్చర్ ఫుల్గా మారిపోతుంది. ఈ Kadhi అయితే ఏదైతే ఉందో ఆ రెసిపీ తాలూకా టెక్స్చర్ మారిపోతుంది. సో మీరు ఇది అబ్జర్వ్ చేయండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రెడ్ చిల్లీ పౌడర్ వేసేటప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్ మాత్రం వేసుకోండి. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది. రెడ్ చిల్లీ పౌడర్ ఎప్పుడైతే ఆయిల్లో పడిందో ఘాటుగా ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లో తీసి పెట్టుకున్న Kadhi రెసిపీ ఏదైతే ఉందో దాని మీద ఈ మనం తడకా అనేది పైన వేస్తున్నాం అన్నమాట.
అప్పుడే పూర్తిగా కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ పైన ఇలాగ మనం సర్వ్ చేసుకునే ముందు ఫుల్గా కలుపుకొని వేసుకుంటే.
సో ఈ రెసిపీ చూసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్పండి. Thank you.